Hi friends, welcome back to our channel. ఈరోజైతే మార్నింగే మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశానమాట. ఇంకోండి, నేను వేసిన మొక్కలకైతే ఈరోజు ప్రొద్దుటి నీళ్ళు వేస్తున్నాను. ఇంకా మేమైతే పెళ్లి రోజు నాడు పెళ్ళికి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. నేనైతే ప్రధానం అని చెప్పాను, కాకపోతే అది పెళ్ళి అనమాట. నా నా మిస్టేకే, నేను పెళ్ళి అనుకోకుండా ప్రధానం అనుకున్నాను. సో ఇక్కడ మొక్కలకి నీళ్ళు వేసేసి నెక్స్ట్ అయితే ఆ వీడియో యాడ్ చేశాను అనమాట. చూసేయండి ఒకసారి. అక్కడైతే పెళ్ళి, ఇంకా మేము అక్కడ భోజనం చేసింది అయితే షూట్ చేశాను అనమాట. పెద్దగా వీడియో తీయనాకైతే కుదరలేదు ఫ్రెండ్స్. అక్కడ చాలా రోజుల తర్వాత వెళ్ళిన మూలాన అమ్మమ్మ గారు వాళ్ళ ఊరు, ఇంకా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, ఇంకా రిలేటివ్స్తో అందరితోటి మాట్లాడటమే సరిపోయింది. వీడియో తీయనాకైతే కుదరలేదు. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే pelli video స్టార్ట్ అవుతుంది, చూసేయండి. మేమైతే పెళ్ళికి వెళ్ళేటప్పటికే అక్కడ పెళ్ళి కార్యక్రమం అయితే పూర్తయి దండలు మార్చుకుంటున్నారనమాట. నేను వెళ్ళగానే స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయడం, ఎందుకంటే దండలు మార్చుకునే సీన్ మిస్ అయిపోతానని ఇంకా దూరం నుంచే షూట్ చేసేసాను. సో అంగండి అక్కడ హెల్ప్ చేస్తుంది వాళ్ళ పిన్ని అనమాట, బ్లాక్ శారీ కట్టుకున్న ఆవిడ. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దండలు మార్చుకునే సీన్ అనమాట ఇది. నేనైతే పెళ్ళి చూడలేకపోయాను, లేట్ అయిపోయింది అనమాట. అంటే లాంగ్ డిస్టెన్స్ మూలాన్నే మేము మార్నింగ్ బయలుదేరిన గట్టికి లేట్ అయింది. ఎందుకంటే ఇంటి దగ్గర మార్నింగ్ ఒక వీడియో షూట్ చేసి పెట్టిన మూలాన్నే ఇక్కడికి వెళ్ళేటప్పటికి లేట్ అయిందనమాట. పక్కన ఆర్కెస్ట్రా పెట్టారు. అక్కడైతే మా ఆయన పిల్లల్ని కూర్చోబెడుతున్నారనమాట.
ప్రార్థన చేస్తున్నాం రాజా.
ఇప్పుడైతే పెళ్ళి పూర్తయిన తర్వాత ముగింపు ప్రార్థన అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఆర్థికంగా నాయన, ఆయుష్పరంగా అన్ని విధాలుగా ప్రభా వారిని దీవించండి.
పాస్టర్ గారులందరూ ముగింపు ప్రార్థన అయితే చేస్తున్నారు.
మంచి కుటుంబ జీవితాన్ని జీవించడం సహాయం చేయండి. వచ్చిన వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఇచ్చిన చక్కని వాతావరణం బట్టి స్తోత్రాలు నాయన.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మోకరిల్లి ప్రేయర్ చేస్తున్నారనమాట.
ఇదంతా భోజనాలు ఇవన్నీ కూడా పూర్తయ్యే వరకు కూడా మంచి వాతావరణం దయచేయమని ఏసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మహాదేవుడును మన ప్రభువును రక్షకుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు కృపయు ప్రేమయు ఆయన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మరి నూతన వారి జతపరచబడిన వేళకును ఇచ్చిన అందరికీ తోడైన గాక.
కొంచెం మొహమాటం కొలిది దగ్గర కూడా వెళ్ళలేదు నేను. అంతమందిలో వీడియో తీయడం అంటే కొంచెం సిగ్గు అనిపించింది అనమాట. అందుకే దగ్గరికి వెళ్ళి తీయలేదు.
ఆమేన్.
లేచి నిలబడండి. ఈ యొక్క సమయంలో సాక్షి సంతకాలు చేసేవాళ్ళు కూడా ఈ యొక్క స్థలంలో ఉండాలని ప్రభు కృపను బట్టి ప్రేమతో.
ఇప్పుడైతే ప్రేయర్ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఫోటోషూట్ అనమాట. ఒక్కొక్కరుగా వెళ్తున్నారు ఫొటోస్ తీయించుకోనాకే. నేనైతే పైకి కూడా ఎక్కలేదు ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వెళ్ళాం కాబట్టి కొంచెం మొహమాటం అనిపించింది. ఓ పక్కనైతే భోజనాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళ డాడీ అయితే పిల్లలిద్దరికీ భోజనం పెట్టించారనమాట. ఇంకా మేము తినటం అయితే షూట్ చేయలేదు, పిల్లలు తినటం వరకు అయితేనే షూట్ చేశాను అనమాట వీడియో. పాప అయితే చేతిలో ప్లేట్ ఉండడం వలన హాయ్ కూడా చెప్పలేదు, ఇంకా నవ్వుతుంది అంతే చూసి.
ఇప్పుడైతే మేనమామ పెళ్లి కూతురికి షుట్లు తొడిగే కార్యక్రమం అనమాట. ఇంకోండి వాళ్ళ మేనమామ షుట్లు మెట్లు తొడుగుతున్నారనమాట. ఇక్కడ వరకునైతేనే షూట్ చేయగలిగాను అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ మంచి వ్యూ వస్తుంది, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి చూడండి, ఈరోజైతే ఈ సన్లైట్కి rainbow అయితే వచ్చిందనమాట. చూడండి rainbow ఆపోజిట్గానే ఇది తూర్పున అనమాట. ఇప్పుడు పడమరన అస్తమిస్తున్నాడు సూర్యుడు. చూడండి ఎంత బాగుందో వ్యూ ఈ రోజైతే. మేఘాలతో, rainbow తో, సన్లైట్తో మంచి బెల అయితే కనిపించింది. మీకు వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you for watching.